నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీ రామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శ్రీ శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై 6 నుండి 14 వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆరో రోజు అమ్మవారు ధూమ్ర వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో హోమం, అమ్మవారికి చక్ర సహిత సామూహిక కుంకుమార్చన, తదుపరి ఊంజల్ సేవ, ప్రత్యేక పూజలు, భజనలు, నివేదన, పవలింపు సేవలు చేపట్టారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి మహత్యం, నవరాత్రుల ప్రాధాన్యతను వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సంప్రదాయ పద్ధతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
त्रयाणां देवानां त्रिगुणजनिता पूजा तव चरणोद्वहनमणिपीठस्य निकटमुकुलितकरो संसमकुटा विरिञ्चि పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం నాశో వదతి జనలోయా మహాసంహ విహరతి సతిలమపి ముద్రా విరచనా పతిప్రాదక్షిణ్యా రమణమశనాద్యాహుతి విధిః ప్రణామः సంవేశः సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయः తవ భవమప్యాస్వా విశ్వే విదిశతముఖాద్యాదిశ్వేళం కబళితవతకాల కిరీటం వైరించం పరిహరయోరే కోటీరే సరసిజనిజాంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసవముపయాతస్య భవనం.
నమస్సుమాంజలు. ఈరోజు నాలుగవ రోజు వారాహి నవరాత్రులు ప్రారంభమై ఉదయం పూట అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి హోమం జరిగింది. మధ్యాహ్నం అమ్మవారికి అర్చనా హారతులు పూర్తి అయింది. ఈరోజు సాయంత్రం మాతృమూర్తులచే కుంకుమార్చన, లలితా సహస్రనామము కుంకుమార్చన జరిగింది. సుమారు 100 మంది మహిళలు ఈరోజు ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నారు. రేపు వారాహి పంచమి చాలా విశేషమైన రోజు అని చెప్పేసి మన అర్చకులు సాయి కిరణ్ శర్మ గారు చెప్పారు. రేపు హోమానికి అన్ని హోమ ద్రవ్యాలను కూడా తీసుకొచ్చి హోమంలో ఉపయోగించడానికి అవకాశం ఉన్నది. రేపు చాలా విశేషమైన రోజు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగం చేసుకొని, అంటే అన్ని ద్రవ్యాలంటే ఎక్కువ మొత్తాలు కాకుండా కొద్ది కొద్దిగా కనుక తెచ్చినట్టయితే మీరు కూడా సమర్పించినట్టు అవుతుంది. రేపు ఆ హోమంలో ప్రత్యక్షంగా మీరు వీక్షించవచ్చు. ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. 11:30 వరకు హోమం ఉంటుంది. 11:30 తర్వాత యథావిధిగా మళ్ళీ అమ్మవారికి అర్చన, హారతి ఉండి ప్రసాద వితరణ జరుగుతుంది. నేను ఉదయం చెప్పాను, నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఇది మీ అందరి సహకారంతోనే ఇంత ఘనంగా అమ్మవారికి వారాహి నవరాత్రులు మేము చేయగలుగుతున్నాము. ఇది ఆ అమ్మ యొక్క ప్రతిభ, ఆ అమ్మ యొక్క దయ. ఈ దయ మీ అందరి మీద ఉండాలని ఆమెగారు లలితాదేవి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. ఆమెగారు కథ కనుక విన్నట్టయితే మనం ఒక రాక్షసుని సంహరించడం కోసం ఆమెకి మిగతా అందరూ కూడా మేము సహకరిస్తామంటే అవసరం లేదని తనకు తానుగానే ఒక స్వరూపాన్ని నిర్మించుకొని ఆ రాక్షసుణ్ణి సంహరించినట్టుగా మనకు ఇతివృత్తాంతం కథ ఉన్నది. అందుకని వారాహీదేవి అనేటువంటి అంత గొప్ప అనేటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క అమ్మవారిని యొక్క మీరు దర్శించిన, పూజించిన ఆమెకు ఆ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీరు పొందుతారు. అందుకోసం దయచేసి అందరూ కూడా దీనిలో ఏ యొక్క భేదము లేకుండా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు దిగ్విజయం చేయాలని చెప్పేసి అని ధర్మాధికారిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.